Welcome to Kethaki properties YouTube channel అండి. ఇప్పుడు మనకు pragathi nagar లొకేషన్లో ఒక 2 BHK flat సేల్కి వచ్చిందండి. మీరు చూస్తున్నారు కదండి, ఫర్నిష్డ్ ఫ్లాట్ అండి. ఫాల్ సీలింగ్, లైట్లు, ఫ్యాన్లు, ఫుల్ వుడ్ వర్క్ ఉంటుందండి. దీంట్లో మనకి 1175 SFT అండి. నార్త్ ఫేసింగ్లో ఉంటుందండి. ఇది property వచ్చేసి చాలా బాగుంటుందండి. 36 స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి ల్యాండ్ షేర్. ఇక్కడ మనకి 36 గజాలండి. చూస్తున్నారు కదండి, చాలా మంచి property అండి. ఫాల్ సీలింగ్, లైట్లు, ఫ్యాన్లు అన్నీ ఉన్నాయండి. ఇది 2 to 3 years old property అండి. ఇది మనకి డైరెక్ట్ ఓనర్స్ ఎలా అండి, ఎలాంటి బ్రోకరేజ్ ఉండదండి ఈ property లో మనకి. చూస్తున్నారు కదండి, చాలా మంచి ప్రాజెక్ట్ అండి ఇది. మీకు మొత్తం లాస్ట్ వరకు చూడండి, price and full details, exact location అన్నీ చెప్తానండి. ఇది వచ్చేసి కిచెన్ అండి, మనకి పూజ రూమ్ ఇది చూడొచ్చండి. చాలా స్పేషియస్ ఉంటుంది, చాలా బాగా చేయించారండి ఇంటీరియర్ కూడా. అది వచ్చేసి వాష్ ఏరియా అండి. ఇదంతా కబోర్డ్ వర్క్ అండి కిచెన్లో. మీ property కూడా మన ఛానల్లో ప్రమోట్ చేయాలనుకుంటే కింద ఇచ్చినటువంటి 984888 నెంబర్కి కాల్ చేయండి. నామినల్ ఛార్జెస్ తీసుకుని ప్రమోట్ చేస్తామండి. ఎలాంటి బ్రోకరేజ్ కానీ ఎలాంటి కమిషన్ ఉండదండి. చాలా మంచి రెస్పాన్స్ వస్తుందండి. 1 to 2 వీక్స్లోనే మీ property సేల్ అయిపోతుందండి. చూస్తున్నారు కదా, చాలా మంచి ఉంటుందండి, చాలా స్పేషియస్ ఉంటుందండి. ఇది వచ్చేసి సీలింగ్ చూపిస్తున్నాను చూడండి. బెడ్రూమ్ అండి, ఇప్పుడు కవర్ చేసి చూపిస్తుంది మీకు. ఎవరైతే ఇంటీరియర్ వర్క్ చేస్తున్నటువంటి ఫ్లాట్స్ కోసం చూస్తున్నారో తప్పకుండా ఇవి వాళ్ళకి షేర్ చేయండి, చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇది JNTU లేదా KPHB మెట్రోకి జస్ట్ ఒక 5 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందండి. Pragathi Nagar లొకేషన్ అండి, చాలా మంచి లొకేషన్ అండి. ఇక్కడ వాకబుల్ డిస్టెన్స్లోనే మీకు గ్రాసరీ స్టోర్స్, హాస్పిటల్స్ అన్నీ ఉంటాయండి. ఈ ఏరియాలో మీకు దాదాపు ఒక 15 ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయండి మనకి ఇక్కడ. ఇది హైటెక్ సిటీ గచ్చిబౌలికి ఒక అరౌండ్ 10 to 12 kilometres మాత్రమే వస్తుందండి. చూస్తున్నారు కదండి, ఇది ఒక బెడ్రూమ్ అండి. మీకు 80% బ్యాంక్ లోన్తో అవైలబుల్ ఉందండి. ఇది property వచ్చేసి మనకి సెకండ్ ఫ్లోర్లో వస్తుందండి. ఇది GP approved building అండి. 80% బ్యాంక్ లోన్ వస్తుంది. ల్యాండ్ షేర్ అండి G+4 అండి, అందుకే మనకి ల్యాండ్ షేర్ ఎక్కువ వస్తుందండి. 36 స్క్వేర్ యార్డ్స్ అండి. ప్రైస్ వచ్చేసి కోట్ చేస్తున్న ప్రైస్ 64 lakhs coat చేస్తున్నారండి 80% బ్యాంక్ లోన్తో. ఇలాంటి మరిన్ని properties కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ చేయండి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఇచ్చానండి, కాల్ చేసి కనుక్కోవచ్చండి. Thank you.